Hi friends, welcome to Sri Shakti channel. ఈరోజు మొబైల్ బుక్కీపింగ్లో లోన్ ఎలా ఎంటర్ చేయాలి అని, మళ్ళానేమో మా వివోలో ఒక గ్రూప్ సి గ్రేడ్లో చాలా రోజులుగా ఉంది, అది ఏ గ్రేడ్లోకి ఎలా రావాలి అని అవి చేయమని కొంతమంది అడిగారు, అందుకని చేస్తున్నాను. మామూలుగా ఇలా మొబైల్ బుక్ కీపింగ్ చేస్తున్నప్పుడు ఫోటో రసీదులు వెళ్ళారు, ఫోటో తీసి పొదుపులు వేసేసారు,
అందుకనే తాళం వేయడానికి వచ్చానండి. వాళ్ళని ఎలాగైనా రెచ్చగొట్టి బయటికి పంపించి ముంచడం గురించి నేను వాళ్ళని ఈ కస్టడీలో ఉంచాను.
సేవ్ చేయండి. తర్వాత పొదుపు బ్యాంక్లో వేయండి.
వాళ్ళని ఎలా రెచ్చగొట్టచ్చు న్యూస్ ఏంటంటే చిన్న ఫైరింగ్.
నెక్స్ట్
న్యాయపతికుడు నా మీద అన్యాయంగా నడిచి
చూడండి, గ్రూప్కి ఉన్న అప్పులు ఎంటర్ చేయండి.
ఈ స్టేట్లో ఏది ఆడడానికి వీల్లేదు.
1500 1500 కాడికి అప్పు ఎంత అయితే ఉందో అంత వేసేసాక అక్కడ ఉన్న అప్పు నిల్వ ప్లస్ వడ్డీ కలిపి వేసింది కాకుండా వాళ్ళు కట్టిన అమౌంట్ మొత్తం వేసేసేయండి. అప్పుడు పైకన్నప్పుడు కింద ముందుగా చెల్లింపు అని ఉంటుంది, దాని దగ్గర ఎంతో కొంత అమౌంట్ వస్తే త్వరగా గ్రేడ్ మారుతుంది.
రెండు అంతస్తులు నాకు బెడ్ కావాలండి.
చూడండి,
5,000 చాలండి.
ఐదుగురు అంటే ఇది వికలాంగుల గ్రూప్ అండి, అందుకని ఐదుగురే ఉన్నారు. ఎంటర్ చేసేసాము.
నువ్వు నా చెప్పింది చేసేది. సీఎం బామ్మని హోటల్లో తుమ్మున్నావేంటి?
చెల్లింపుల్లోకి వెళ్తున్నాం. అంతర్గత అప్పులు కూడా వేసేస్తున్నాను ఒకసారి చూడండి. పైన ఎంత ఉంది, అక్కడ రెండు కలిపితే ఎంత ఉంది, దానికన్నా కొంచెం ఎక్కువ అమౌంట్
బుషు గోల్డ్ బుషు కలిసి వచ్చి నీకేం కావాలని అడుగుతుంది నువ్వేం అడగలేదా?
1100 వేసాక కింద చూడండి, ముందుగా చెల్లింపు దగ్గర అమౌంట్ వచ్చింది. అప్పుడు అప్డేట్ చేస్తే అది గ్రేడ్ మారిద్దండి త్వరగా. ఇంకోటి ఇప్పుడు చెల్లింపుల్లోకి వెళ్ళి సేమ్ అదే అమౌంట్ ఇక్కడ వేసేస్తాం. అప్డేట్ అయిన తర్వాత చూడండి,
ఈ విషయం మిగతా తెలిసిందా? నీ వాటి పీకేస్తా.
అంతర్గత అప్పులు కూడా వేసేస్తే అక్కడ ఎంత వేసాం 1100, ఇక్కడ కూడా అదే వేస్తాం. వేసిన తర్వాత కొంచెం పైకనండి, అమౌంట్ వేసిన తర్వాత అర్థమైపోద్ది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు సంఘానికి కొత్త రుణాలు.
బ్యాంక్ లింకేజ్ లోన్ ఎంటర్ చేయాలంటే బ్యాంక్ లింకేజ్ లోన్ అని ఉంటుందండి. అది అక్కడ అకౌంట్ నెంబర్ ఇస్తాం. లోన్ ఇచ్చిన డేట్ అంటే పోయిన మీటింగ్ డేట్ నుంచి ఈ మీటింగ్ డేట్ మధ్యనే వేయాలి. వడ్డీ శాతం వచ్చి స్టేట్ బ్యాంక్ అయితే 11.5 అండి. వేరే ఏ బ్యాంక్ అయినా 12% వేస్తాము. డేట్ అట్లా ఇవ్వాలి. అక్కడ పైన టచ్ చేస్తే ఇయర్ దగ్గర అట్లా రోల్ అవుతుంది, మనం ఎంటర్ చేసుకోవచ్చు. ఇలా బ్యాంక్ లింకేజ్ లోన్ అండి. అదే అంతర్గత అప్పులు ఎంటర్ చేయాలంటే బ్యాక్ వెళ్ళి వివో రుణాలు అని ఉంది చూడండి, అక్కడ ఎంటర్ చేసి ఇక్కడ వివో అంతర్గత అప్పులు అని ఉంటుంది, అది తీసుకోండి. డేట్ చూడండి, పోయిన మీటింగ్ డేట్ నుంచి సెకండ్ మీటింగ్లో నుంచి ఈ మీటింగ్ మధ్యలో డేట్ ఇచ్చుకోవాలి. నేను 1వ తారీఖు ఇచ్చాను. 10,000 ఎంటర్ చేస్తున్నాను. వడ్డీ శాతం సిఐఎఫ్ లాగా కాబట్టి వివో నుంచి ఇస్తే 12% అండి. నెలవారీ అని పెట్టాను. వాయిదాలు 24. ఇంకా ఏం మార్చే పని లేదండి, ఇవన్నీ ఆటోమేటిక్గా అవే వస్తాయి. సేవ్ చేయండి, బ్యాక్కి వెళ్ళండి. కింద సభ్యులకు కొత్త అప్పులు అని ఉంటుంది, అది తీసుకోండి. దాంట్లో సేమ్ వివో రుణాల్లోకి వెళ్ళి వివో అంతర్గత అప్పుల్లోకి వెళ్తే ఇక్కడ పేర్లు ఎంటర్ అవుతాయి. ఈ 5 పేర్లు ఏదో ఒక పేరు తీసుకోండి. నేను అనంతలక్ష్మి పేరు తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, సేమ్ మొత్తం వచ్చేస్తుంది. అమౌంట్ ఒక్కటే అడిగిద్ది. 10,000 కాబట్టి అక్కడ ఇచ్చిన 10,000 ఇవ్వగానే మిగతాదంతా ముందు మనం గ్రూప్కి ఇచ్చినప్పుడు వచ్చింది వచ్చేసిద్ది. సేవ్ చేసేస్తే అయిపోద్ది. సమావేశ లావాదేవీలకు వెళ్ళండి, సేవ్ మీటింగ్ చూడండి, అయిపోయిందనమాట. ఇంతే అండి, ఇలా వచ్చేస్తుంది. సమావేశం సర్వర్కి పంపించేసింది, అయిపోయింది. ఈ వీడియోని మనకు అందించిన వారు moms miracle hair care oil వారండి. వారు స్వహస్తాలతో 36 ఆయుర్వేద దినుసులతో 3 రోజుల పాటు కాగబెట్టి తయారు చేసిన ఆయిల్ అండి. ఎవరైనా కావాల్సిన వారు సంప్రదించగలరు. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you.